రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం మాడుగుల మండలం కలకొండ గ్రామంలో నేడు జరిగే ఈదమ్మ ఈకేశ స్వామి విగ్రహాల పునఃప్రతిష్ట కార్యక్రమాన్ని విజయవంతం చాలని దేవాలయ నిర్మాణ పునఃప్రతిష్ఠ ధర్మకర్త చంద్రపల్లి వెంకటయ్య గౌడ్ ఈ సందర్భంగా అన్నారు రోజు నుండి విగ్రహాల ఊరేగింపు ఇరవై రెండవ తేదీన గణపతి హోమం గ్రామ దేవతలకు బోనాలు పోచుమ దేవాలయం దగ్గర ఉన్న అన్నదాన కార్యక్రమం ఇరవై మూడు అమ్మవారికి అభిషేకం పోచుమైదమ్మ విగ్రహాలు పున అనంతరం అమ్మవార్ల కళ్యాణం అనంతరం బోనాల కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు మా గ్రామంలో పోచ్ఛం ఆలయం ఆలయం శ్రీ చెన్నకేశ్వర స్వామి ఆలయం ఈ మూడు దేవాలయ నిర్మాణాలకు సుమారు ముప్పై లక్షలు ఖర్చు అయినట్టు దేవాలయ నిర్మాణ పున ధర్మకర్త చింతపల్లి వెంకటయ్య గౌడ్ అన్నారు ఈ సందర్భంగా మండలంలోని అన్ని గ్రామాల భక్తులు భారీగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు చింతపల్లి మల్లేష్ గౌడ్ బోరెల సుమన్ గౌడ్ నాయని సత్యనారాయణ జి హనుమంత్రెడ్డి తాండ్ర మల్లేష్ ఎగిరిశెట్టి శశివర్ధన్ కలకొండ శ్రీశైలం చింతలపల్లి నరసింహగౌడ్ వాంగూరు సోమమ్మ మేకల సైదులు గోరెంట్ల హనుమంతు గొర్రె వెంకటరెడ్డి గోరెంట్ల వెంకటయ్య బచ్మో మల్లేష్ ఉడతల మల్లేష్ బురళ శ్రీను మరియు కలకొండ గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఇది కలకొండ గ్రామం మాడుగుల మండలం మాది రంగారెడ్డి డిస్టిక్ నేను ఈ గుళ్ళు కట్ చేయడం ప్రధానంగా మా ఈదమ్మ గుడి కింది భాగంలో మొత్తం మట్టిలో మునిగిపోయి ఉండే ఆ తండకు కొయ్య రూట్లో మొత్తం మునిగిపోయి ఉంటే ఇది మొత్తం మట్టిలో మునిగిపోతుంది అని చెప్పి మేము బోనాలు వెళ్ళినప్పుడు పోసామ గుడి బోనాలు వెళ్ళినప్పుడు మొత్తం మటిలో మునిగోండి నాకు ఎందుకో సూడబుద్ది కాక ఈ నేళ్ళ సార్ తర తరాలుగా ఉన్న గుడి తాతాలు మొత్తాదా సని అదే చూసుకుంటూ చూసుకుంటూ చూడండి ఎవరు పట్టించుకోలేదు నాకు అనుకోకుండా ఎందుకో ఆ బుద్ధి నాకు కలిగించింది ఆ దేవుడు దాన్ని కార్యక్రమం పెట్టుకొని ఉన్నాను ఆ తర్వాత ఈదమ్మ గుడి కూడా అట్లే ఉండి ఆ ఈదమ్మ గుడి కూడా కట్టేయాలని అనుకున్నాం మా ఊళ్ళో గ్రామంలో తల ఇన్ని చెందేసుకొని కట్టాలని అనుకున్నారు అంటే చెందేం చందా చందాలు మనమే చేసుకొని గుళ్ళు మనమే కట్టుకుంటే ఎట్లయితుంది అని చెప్పి సరే నాకెందుకో కలిగించింది నేను కట్టపడ్డానికి చెప్పి నేను ముందుకు వచ్చి కట్టించింది గుడి పోశమ్మ గుడి చిన్న కేశవుల గుడి కూడా నిర్మాణం చేసి ఇప్పటికి పదిహేను ఇరవై సంవత్సరాలుగా ఉన్నది మనం ఆయంత పని సగం పని ఉంటే ఆ సగం పని కూడా చేపట్టి వాళ్ళకి నిర్మాణించ నిర్మించి చేసినాం ఎవరు వాళ్ళు ఆ గుడికి చెందిన వాళ్ళు ఉన్నారు వచ్చి నన్ను అడిగారు అయ్యా ఇన్ని గుళ్ళు కట్టిస్తున్నావు కదా మాకు కూడా కొందరు సాయం చేయి మా గుడి కూడా అంటే వాళ్ళకు కూడా చేసినాం ముప్పై లక్షలకు పై వచ్చింది అన్నదాన కార్యక్రమం కూడా పెట్టుకున్నాము ఈ అన్నదాన కార్యక్రమానికి పెట్టుకున్నా ఈ గుళ్ళ కార్యక్రమానికి చుట్టుపక్కల ఊర్లో కానీ ఎవరైనా మేము ఇచ్చిన కార్డులకు కూడా అందరూ వచ్చి విజయవంతంగా చేయమని కోరుకుంటున్నాం ఏమంతే మా పేరు ఎగిరిశెట్టి శిష్యవర్ధన్ మాది కలకొండ గ్రామం మారూల మండలం రంగారెడ్డి జిల్లా ఈ యొక్క చింతపల్లి గౌడే గౌడ అనే అన్న అన్నగారు వీరు గతంలో కూడా కొన్ని కమ్యూనిస్ట్ భావాలు కలిగినటువంటి వ్యక్తి వీరి వీరికి ఆటోమేటిక్గా ఏ విధంగానో మరి దైవశ కల్పించి ఈ యొక్క గుళ్ళు ఊళ్ళో ఉన్నటువంటి గుళ్ళు మూడు గుళ్ళు ఈ చరిత్రలో ఇప్పటివరకు కూడా ఊరు దానికి మందలి చరిత్ర కలిగించలేదు కాబట్టి ఆ యొక్క గుళ్ళు దైవ దైవ సంకల్ప సంకల్పంతో వారు ముందుకొచ్చి నేను నేను కడతానని చెప్పి రావడం జరిగింది ఈ యొక్క విషయంలో కానీ గ్రామ ప్రజలుగా ఒక ఒక బ్రదర్గా వారికి గ్రామ ప్రజలుగా వారికి ఒక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకు మంచి కార్యక్రమం తీసుకున్నారు కాబట్టి మనము గ్రామ ప్రజలము అందరము ఆడపడుచులు వివిధ గ్రామాల నుంచి కుల బంధువులతోటి చుట్టాలతోటి ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మా తరఫున కోరుకుంటున్నాము